జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. భగవద్గీత రెండవ అధ్యాయము సాంఖ్యయోగము నలభై రెండవ అనువాదము. నిశ్చయాత్మకమైన బుద్ధి లేని వారి గురించి శ్రీకృష్ణుడు ఇలా అంటున్నాడు. ఓ అర్జున, వేదోక్త కర్మలయందు అనూర్కలైన అవివేకులు, వేదంలో చెప్పిన కర్మకాండ తప్ప మరొకటి లేదు అనేవారు పుష్పించిన పూల వలె శోభమయమనాగు మాటలు పలికెదరు. వేదవాదరతులు అంటే వేదోక్త కర్మలయందు ఆసక్తులు, అల్ప ఫలాన్ని ఆశించే ఈ అల్పబుద్ధులైన అవివేకులు పూచిన చెట్టు వలె చెవులకు ఇంపైన మాటలు మాట్లాడుతారు. శృతి శుభగమైన ద్విజ కలరవమే చెట్టు మాట్లాడే మాటలు. పూచిన చెట్టు చూపులకు ఎంత ఇంపుగా ఉంటుందో చెవులకు అంత ఇంపుగా ఉండే మాటలు అని అర్థం చెప్పుకోవచ్చు. లేక పూచిన చెట్టు వైపుకు మన దృష్టిని లాగే చెట్టును ఆశ్రయించి ఉన్న పక్షులు ఇంపైన కమ్మని శబ్దాలు అని అర్థం చెప్పుకోవచ్చు. స్వర్గమో పశువులో ఫలంగా ఇచ్చే కర్మల కంటే వేరే ఏదీ లేదు అనేవారు. జై శ్రీరామ్.